జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం మాట్లాడతాడంటే, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే తోలు తీస్తాం అని చెప్పేటటువంటి హక్కు సత్తా ysrcpకి మాత్రమే ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నీకు ఆ హక్కు కాదు కదా, సత్తా కాదు కదా, కనీసం అర్హత కూడా లేదు జగన్మోహన్ రెడ్డి, నీకు సిగ్గుందా అని కూడా ప్రజలు మాట్లాడుతూ ఉండేటటువంటి పరిస్థితి. సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పేసి మాట ఇచ్చావు, మరి నిలబెట్టుకున్నావా? మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి మాట ఇచ్చావు, మరి నిలబెట్టుకున్నావా? అమరావతి రైతుల్ని 4 సంవత్సరాల పాటు రోడ్లు పట్టుకొని తిరిగేలాగా చేసావు, మరి నీకు తోలు తీయాలి కదా, తీశారు కూడా ఖచ్చితంగా. 2024 ఎన్నికల్లో ప్రజలు నీ తోలుని తీసేసి బెంగళూరు ప్యాలెస్లో ఆరేశారు. కాకపోతే తమరిది తోలు మందం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీకు స్పర్శ కనిపించలేదు, కానీ చాలా గట్టిగా తీశారు మీ తోలు, అందుకే మీకు 11 నెంబర్ వచ్చింది అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా నెటిజన్స్ అంతా ట్రోల్ చేస్తూ ఉండేటటువంటి పరిస్థితి.